అనగనగా ఒక పెద్ద నది ఒడ్డున క్రాంతి అనే కాకి, అన్విత అనే చీమ ఉండేవి. వారు ఇద్దరూ మంచి స్నేహితులు. క్రాంతి రోజు గాలిలో ఎగురుతూ సుదూర ప్రాంతాల నుండి కొత్త కథలను తెచ్చేది. అన్విత భూమిపై ఉన్న చిన్నపాటి అద్భుతాలను తన స్నేహితురాలికి వివరించేది. ఒక వేసవి మధ్యాహ్నం అన్విత నీరు తాగడానికి నదివైపు వెళ్ళింది. దురదృష్టవశాత్తు కాలు జారి నీటిలో పడిపోయింది.
అయ్యో, నన్ను కాపాడండి!
అని అన్విత చిన్నగా అరిచింది. క్రాంతి గాలిలో ఎగురుతూ ఆ అరుపు విని వెంటనే కిందకు దూకింది. క్రాంతి వేగంగా తన పదునైన ముక్కుతో ఒక పెద్ద తేలికపాటి ఆకును తీసింది. ఆ ఆకును అన్విత దగ్గర నీటిలో జాగ్రత్తగా వేసింది. అన్విత త్వరగా ఆకును పట్టుకుని దానిపైకి ఎక్కింది. క్రాంతి మెల్లగా ఆకును ఒడ్డుకు నెట్టి ఆమెను కాపాడింది.
నా ప్రాణం కాపాడినందుకు ధన్యవాదాలు, క్రాంతి.
అని అన్విత సంతోషంగా పలికింది.
మనమెప్పటికీ మంచి స్నేహితులం.
అని క్రాంతి నవ్వింది. కొన్ని రోజులు గడిచాయి. వేదన్ అనే వేటగాడు ఆ నది ఒడ్డున నడిచి చెట్టు కొమ్మపై కూర్చున్న క్రాంతిని చూశాడు. అతను కాకిని పట్టుకోవడానికి గురిపెట్టాడు. దూరంగా ఉన్న అన్విత వేటగాడిని గమనించింది. వెంటనే ఆమె వేదన్ కాలివైపుకు వేగంగా పరుగెత్తింది. అతని కాలికి గట్టిగా కొరికింది. వేటగాడు కాలు పట్టుకుని బాధపడుతుండగా క్రాంతి కా కా అని అరుస్తూ త్వరగా ఎగిరి తప్పించుకుంది. క్రాంతిని కాపాడినందుకు అన్విత చాలా సంతోషించింది. ఈ కథలోని నీతి:
స్నేహం అనేది సహాయం మీద నిర్మించబడుతుంది.